ప్రభుత్వ శాఖలో విధులు నిర్వహిస్తున్న మహిళా ఉద్యోగులు అంకితభావంతో పనిచేస్తూ విధి నిర్వహణలో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటున్నారని ములుగు జిల్లా టీఎన్జీఓస్ జిల్లా ప్రధాన కార్యదర్శి, మహిళా విభాగం అధ్యక్షురాలు మేడి చైతన్య METRO ఉదయంతో అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విధుల్లో పాల్గొంటూనే యూనియన్ కార్యక్రమంలో మహిళా ఉద్యోగులు చురుకుగా పాల్గొంటూ బతుకమ్మ, మహిళా దినోత్సవం, తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాల్లో క్రీడా పోటీల్లో పాల్గొంటున్నారని అన్నారు. అలాగే మహిళా అధ్యక్షురాలుగా ఉన్న నాకు జిల్లా ప్రధాన కార్యదర్శిగా అవకాశం రావడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నానని, ఈ అవకాశం కల్పించిన రాష్ట్ర అధ్యక్షులు మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి ముజీజ్ మరియు ములుగు జిల్లా అధ్యక్షులు పోలురాజు కార్యవర్గానికి, నాకు సహకరించిన మహిళా ఉద్యోగులకు ధన్యవాదాలు తెలిపారు. అలాగే నా దృష్టికి వచ్చిన మహిళా ఉద్యోగుల సమస్యలను అందరి సహకారంతో పరిష్కరిస్తానని, ఉద్యోగుల సంక్షేమం కోసం టీఎన్జీఓస్ యూనియన్ ఎల్లప్పుడూ ముందుంటుందని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు చైతన్య. నేను టీఎన్జిఓస్ యూనియన్ ములుగు జిల్లా మహిళా అధ్యక్షురాలుగా గత రెండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. అప్పటి నుంచి జిల్లాలోని మహిళలందరికీ అందుబాటులో ఉంటూ వారికి ఏ చిన్న సమస్య వచ్చినా అప్పటికప్పుడు మా వీలైనంతగా పరిష్కారం చేస్తూ ముందుకెళ్తున్నాము. ప్రతి ఏటా వచ్చే అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని కానీ బతుకమ్మ ఉత్సవాలను కానీ ఘనంగా నిర్వహిస్తున్నాం. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మహిళలందరికీ వారిలో మానసిక ఉల్లాసాన్ని కలిగించడానికి ప్రతి ఏటా వారికి వారికి క్రీడా పోటీలు కూడా నిర్వహిస్తున్నాము. అలాగే ఒక మహిళా అధ్యక్షురాలుగా మేము చేస్తున్న కృషికి అభినందించి మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మారం జగదీశ్వర్ అన్న గారు మరియు ముజీబ్ ప్రధాన కార్యదర్శి గారు వారు అభినందించి నన్ను మహిళా జిల్లా కార్యదర్శిగా నియమించడం జరిగింది. ఇది నేను గర్వంగా చెప్పుకునే విషయం ఏంటంటే, నాకు ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర నాయకత్వానికి, అలాగే మా ములుగు జిల్లా అధ్యక్షులు శ్రీ పోలురాజు గారికి ఈ సందర్భంగా నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మహిళా ఉద్యోగుల మహిళా ఉద్యోగులకు సంబంధించి ఏ చిన్న సమస్య నా దృష్టికి వచ్చినా మా రాష్ట్ర నాయకత్వం దృష్టికి తీసుకెళ్లి వారికి న్యాయం జరిగేలాగా, అన్ని సమస్యలు పరిష్కరించేలాగా ప్రయత్నం చేస్తున్నాను. ఎప్పటికప్పుడు మమ్మల్ని ప్రోత్సహిస్తూ మాకు అండదండలు అందిస్తున్న మా ములుగు జిల్లా అధ్యక్షులు శ్రీ రాజు గారికి, అలాగే మా యూనియన్ కార్యవర్గానికి, మహిళా సోదరీమణులందరికీ ఈ సందర్భంగా నేను ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.